ఒక్కసారి ఈ రెసిడెన్షియల్ పాఠశాలను చూడండి, దీని చుట్టుపక్కల ఉన్న ఆవరణాన్ని కూడా మీరు చూడండి. తెలంగాణ సోషల్ వెల్ఫేర్ పాఠశాల మరియు కాలేజ్ ఉన్నటువంటి రెసిడెన్షియల్ కాలేజ్ ఉన్నటువంటి ఈ బిల్డింగ్ చుట్టుపక్కన ఆనుకొని, బిల్డింగ్ ఆనుకొని ఒక సిలిండర్ గోదాం ఉంది. దాదాపు 300కు పైగా విద్యార్థులు వారి ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకొని ప్రతిరోజు విద్యను అభ్యసించాల్సినటువంటి పరిస్థితి నెలకొంటుంది. అయితే ఇలాంటి విషయాన్ని గతంలో కొన్ని పత్రికలు మరియు సోషల్ మీడియాలో వార్తా కథనాలు వచ్చినప్పటికీ కూడా అధికారులు ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి యాక్షన్ తీసుకోలేరు. ఒకవేళ అధికారులు నిజంగా కనుక యాక్షన్ తీసుకోవాలనుకుంటే అక్కడ కట్టే రెంట్ తోటి వేరే దగ్గర ఇంకొక ప్లేస్లో కూడా రెంట్ కట్టి విద్యార్థులకు షెల్టర్ ఇవ్వచ్చు. లేదు అని అనుకుంటే అక్కడ ఉన్నటువంటి గ్యాస్ గోదాన్ని తీయించి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ చేయించి కూడా విద్యార్థుల ప్రాణాలకి ఒక భరోసా ఇవ్వచ్చు. విద్యార్థులకు ఏం జరిగినా మేమున్నామంటూ మద్దతు ఇచ్చే విద్యార్థి సంఘ నాయకులు ఇవాళ 300 మంది విద్యార్థుల యొక్క ప్రాణాలు అరచేతుల్లో గాలిలో దీపాల్లాగా పెట్టి విద్యను అభ్యసిస్తుంటే ఎందుకు దానిపైన ఈ విద్యార్థి సంఘాలు స్పందించడం లేదు? ఏదైనా ఒక్క సిలిండర్ బ్లాస్ట్ జరిగితే, ఒక సిలిండర్ వల్ల ప్రమాదం జరిగితే దాదాపు ఒక ఇల్లు మొత్తం దారుణమైన పరిస్థితి ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేయలేము. అలాంటిది ఒకే చోట కొన్ని వందల సిలిండర్లు ఏదైనా ప్రమాదానికి గురైతే విద్యార్థుల ప్రాణాలు మొత్తం గాలిలో కలిసిపోతాయి. అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా విద్యార్థుల ప్రాణాలు గాలిలో కలిసిపోయిన తర్వాత వచ్చి, సరే చనిపోయిన విద్యార్థులకు ఇంత, బతుకున్న విద్యార్థులకు ఇంత, హ్యాండిక్యాప్డ్ అయిన విద్యార్థులకు ఇంత అని చెప్పి, విద్యార్థులకు ఇంత అని చెప్పి డబ్బులు కట్టేయడం కాదు, ప్రమాదం జరిగిన తర్వాత స్పందించడం కాదు, ప్రమాదం జరగక ముందే దాన్ని ప్రమాదం జరగకుండా ఆపగలుగుతారని చెప్పి మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయితే అధికారులు, ప్రజాప్రతినిధులు దీన్ని గుర్తించాలని కోరుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యకు నేను పెద్దపీట వేయాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిని వేరే ఎవరి దగ్గర ఉన్నా నా అంత ఆలోచించి అభివృద్ధి చేయలేరని చెప్పి ఆయన విద్యాశాఖ మంత్రిని, ఆయన ఆ మంత్రిత్వ శాఖను ఆయన దగ్గర ఉంచుకున్నారు. ఆయనకు నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. కొందుర్గు వచ్చారు, కొందుర్గులో ఉన్న ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు శంకుస్థాపన కూడా చేశారు. అయితే ఆ ఇంటిగ్రేటెడ్ పాఠశాల శంకుస్థాపన జరిగిన ప్రదేశం నుంచి దాదాపు 2.5-3 కిలోమీటర్ల దూరంలోనే ఈ రెసిడెన్షియల్ స్కూల్ ఉంటుంది. అయితే ఈ రెసిడెన్షియల్ స్కూల్కి పాఠశాల గురించి మీ దృష్టికి ఏ అధికారి కూడా తీసుకురాలేరు, ఏ నాయకుడు కూడా తీసుకురాలేడని నేను అనుకుంటున్నాను. అయితే ఈ వీడియో ముఖంగా నేను మీకు తెలియజేస్తున్నాను, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, దాదాపు 300 మంది విద్యార్థులు వారి ప్రాణాల అరిచేతుల్లో పెట్టుకొని విద్యను అభ్యసిస్తున్నారు. దయచేసి దీనిపైన మీరు యాక్షన్ తీసుకోగలరు అంటూ కోరుకుంటున్నాను. ప్రతి చోట గొంతునెత్తేటటువంటి విద్యార్థి సంఘ నాయకులు ఈ విషయంలో కూడా గొంతును, వారి స్వరాన్ని వినిపిస్తారని చెప్పి అనుకుంటూ ఈ వీడియోను, ఈ సమస్యను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లేంత వరకు షేర్ చేస్తారని ఆశిస్తూ నేను మీ సాయినాథ్. మరిన్ని ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో మీ ముందుకు వస్తాను. Please stay tune on Unseen with Sainath. జై హింద్, జై భారత్.